లెటర్ రిపో నేను ఇండియాకి వెళ్తున్నాను అదే అమ్మా పెద్ది ఫోన్ చేశారు తాత ఎకౌంట్లో బాగాలేదంట అదేనమ్మా థ్యాంక్సర్ బ్యాంక్ ముందు ఈ లెటర్ ఇచ్చి బ్యాంకి సారీ చెప్పు తర్వాత ఈ డబ్బులు గురించి ఆలోచిస్తాను ఆపణ మీదే ఉన్న అన్నా రేపై చంగల్గాడు స్పాట్ హ్యాపీగా ఉండు ఉంటా ఏంటి చెంగలి రాయని చంపు ఎందుకు ఎవడో ఒకటి చంపకపోతే నేనేలా బతుకుతానే మొన్నే గురువారెడ్డి దగ్గర అడ్వాన్స్ జైల్లో ఉన్న గురువారెడ్డికి సిమ్ కార్డు అరేండ్ చేసినది నేను ఎందుకో తెలుసా బయట వాని కుక్కల్ని నరకడానికి చేస్తే అన్నెలా బతు తాతయా హోచినావమ్మ నిన్ను సూసన నలుకోలేదల్లే తాతయా నేను పొయ్యేలాగా నువ్వు బావని పెళ్ళి చేసుకుంటే సూస అనుందమ్మ బావని పెళ్ళి తమ్ముడు మామ యాక్ట్ చూసి నాకే మతిపోయినా పోయినావ్ చి బావా అసలే ని గుంటలో బాగలేదు మందులేసుకోకుండా మందేస్తున్నావేంటి నాకు మందు లేరా ఉక్కు లెక్కుంటే పూజ మన భద్రపదో పెళ్లి గుప్పించడానికి ఈ నాటక వాడినే దానికి నాటకం ఎందుకు సార్ లేకుంటే అడ్డమైన అలవాట్లున్న ఈ యదవం చేసుకోవడానికి పూజ మొక్కుంటుందా కానీ మేనర్కం చేసుకుంటే పిల్లలు షేప్లెస్ గా పుడతారంటారే ఏం రా మనజు అవును సార్ మీ అమ్మగారు మేనర్కమేగా అలాగని పూజను బయట వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేస్తే మేము పుట్టగత్తలు లేకుండా పోతాం అవురా ఆస్తి మొత్తం ఆయమిదే ఆ భద్రంతో పెళ్లి చేస్తే ఆమెదో వాళ్ళు ఆస్తి గుడితో పలకాడే ఉంటాడు అది లెక్క నువ్వెంత ప్రయత్నించినా ఈడ నుంచి తప్పించుకోలేవు ఆ రికవరీ ఆఫీసర్ జాన్సన్ గార్డు పెట్టిన డెడ్ లైన్ అయిపోయింది ఇప్పుడు వాడు వస్తే ఏం చేద్దాం ఎంజాయ్ చేసే టైంలో ఎంజాయ్ చేయాలరా వాడు వచ్చినప్పుడు చూసుకుందాం అయితే ఇప్పుడే చూసుకోవాలి వాడు వచ్చేసాడు అదుకో వచ్చాడంత మెల్లగా చెప్తావేంటి ఏదో ఉన్నా పూజకు ఫోన్ ఇస్తారా తనకి ఫోన్ ఇవ్వడం చాలా కష్టమయ్యా ఎలాగోలా ఈవెంట్ వదిలిగారు చాలా అర్జెంటు పూజ పూజ ప్రసాద్ మావయ్య మావయ్య అమ్మా నా పొజిషన్ చాలా బ్యాడ్ గా ఉంది ఆ జాన్సన్ గాడు నిన్న ఇక్కడ అట్టుకంటి పెద్ద ప్రాబ్లం ఉన్నాను నన్ను ఇక్కడ హౌస్ అరెస్ట్ చేశారు నువ్వేం చేస్తావో నాకు తెలియదు నన్ను ఇక్కడ నుంచి ఎలాగైనా తప్పించు నీ బ్యాంక్ ప్రాబ్లమ్స్ అన్ని నేను సాల్వ్ చేస్తాను అది నువ్వు అనుకున్నంత చిన్న విషయం కాదమ్మా వాళ్ళు పరమ దుర్మార్గులు ప్లీజ్ మావయ్య ఏதோ ఒప్పించే నేను ఇక్కడ ఉకింగా పెద్ద మావయ్య వాడు చస్తే గాని ఆ కొప్పకి దరిద్రం వదలదు రేయ్ ప్రసాద్ ఇలాగే పిలుస్తాడా ఏదవ రేయ్ నేనే వెంటనే మాట్లాడతాడా పూజకి భద్రప్పకి పదవ తారీఖున నిశ్చితార్థం పదిహేనవ తారీఖున పెండ్ అర్థమైందా అలాగే తీసుకొస్తాను ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తే నాకు కోపం వస్తాను అది చాలా ప్రమాదం వద్దు ఏమంటుంది పూజ ఇక్కడ తీసుకొస్తే ఇస్తానట్టుంది ఏముంది భయ్యా టికెట్స్ తీసుకొచ్చేయండి టిక్కెట్టేసి తీసుకురావడానికి అది మా అత్తోళ్ళు అనుకున్నావా అత్తోళ్ళు కదా భయ్యా అత్తోరు వెళ్ళేరా కానీ అక్కడ చెత్త నాయణులు ఉన్నారురా సార్ ఏంట ఏంటి ఎత్తుకుంటూ వచ్చావేంటి రేపు ఇండియాకి వెళ్ళిపోతున్నాం కదా సార్ ఏంటి పేమెంట్ కోసమా లేదు సార్ పూజ కోసం పూజ ఇండియా వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా పదిహేనో తరగతి పెళ్లి కూడా పెళ్ళి ఈ పెళ్ళికి పూజ ఒక్కందా పెద్ద లాయర్ల క్వశ్చన్ చేస్తామండి బలవంతంగా చేస్తున్నారు అయితే ఏంటి అయితే ఏంటి నేను పూజను ప్రేమిస్తున్న విషయం మీకు తెలుసు ఇప్పుడు తనకి పెళ్లి లేదని మీరే చెప్తున్నారు అంటే ఏంటి దాని అర్థం తను కూడా నన్ను ప్రేమిస్తున్నట్టు అర్థమే కదా అయితే నన్నే చేయమంటావు మీరేం చేయనక్కర్లేదు నేనే చేస్తాను ఈ పెళ్లి ఎలా జరుగుతుందో చూస్తాను తీసుకొస్తే మన పని అవుతుంది పగా తిరుతుంది నాకు తెలుసు ఇంక సాహసం చేస్తామని నన్ను ఇక్కడి నుంచి ఎలాగైనా సరే తీసుకెళ్ళమని నా వెంకటరమ్మతో చెప్పు అమ్మవయ్యాన్ని పూజ బోరుగా ఏడ్చింది ఆలోచించాను వాళ్ళ కర్కొట్టుకు నువ్వా ముక్కుపచ్చలారని పసిబిడ్డవి వాళ్ళ మధ్యకి నేను ఎలా పంపించాను పూ ఉన్న చోట బల్లు ఉంటుంది ప్రేమ ఉన్న చోట ప్రమాదం ఉంటుంది నా పూజ కోసం ఎలాంటి ప్రమాదాన్ని ఎదుర్కొడానికి నా నేను రెడీ ఈ వెంకీగాడు ఇంట్లో లరేజ్ పెట్టేస్తారని వెళ్ళి గంట అయింది ఇంతవరకు రాలేదు అబ్బా చబ్బా అతని తర్వాత వస్తాడులేండి ముందు మనం వెళ్దాం ఇది మన ఇంట్లో పెళ్ళి నువ్వు మ్యాటర్ తెలియకుండా మాట్లాడుతున్నాను మనం వెళ్ళేది పెళ్లి చుట్టానికి కాదు పెళ్లి ఆపటానికి ఏంటండి మీరు అనేది చెప్తా అది జరిగింది అసలు పూజకి పెళ్ళెందుకు ఇష్టం లేదు దానికి కారణం నేను పూజ నేను ఒకరినొకరిని ఇష్టపడ్డా అందుకే ఈ పెళ్లి తన మనసుకు కష్టం కలిగించింది ప్రసాద్ గారికి ఫోన్ చేసి నన్ను రమ్మంది ఇప్పుడు తన అక్కడి నుంచి తప్పించడం ప్రేమికుడుగా నా బాధ్యత ఈ వెంకటరమణ బాధ్యతను బరువుగా ఫీల్ అవుతుంది నీకు అర్థమైంది కదా అర్థమైంది మమ్మీ బై మిస్టేక్ నో మ్యాటర్ లీక్ చేసావు అనుకో వాళ్ళు పప్పాని స్మశానా నీకు ప్యాక్ చేస్తా ఊరుకోరా అవేం మాటలు డాడీ ఫస్ట్ ఏ మంచి పని చేస్తుంటే నేను ఎందుకు చెప్తాను ఓకే నీ ప్లాన్ మొత్తం గుర్తుంది కదా చెప్పంటారా అక్కర్లేదు అయితే పదండి దుర్మూర్తం వచ్చేస్తున్నాడు రండి లగేజ్ తీసుకెళ్ళు అయ్యా పూజే మూల నాయన దేవుడ సంటోడు ఆయన మిమ్మల్నే కాదయ్యా మమ్మల్ని కూడా తన సొంత మనుషుల్లాగా చూసుకునేవారు ఆ మహానుభావుడి బిడ్డకి అన్యాయం చేయకండి అయ్యా చేసిన తప్పుకి క్షమాపణ అడగాల్సింది పోయి నాకే సలహాలు ఇస్తాను భైరాగి ఈడికిదే ఆఖరి మాట కావాలా రైతుల గుడ్ మార్నింగ్ బావా ఏవిరా అప్పుడే తెల్లారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేశాం అవును సార్ ఏం చేసినావో ట్యాక్సీలో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా ఈ లక్షలు మీచ్చినావా నానే వచ్చి పని చేసినావు బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్న గుర్తుందే గుర్తులేకేమిరా అట్టే వదువులే నాకు చాలా ఆనందంగా ఉంది బాబా మనసు దాదాపు నలభై ఏళ్ల తర్వాత మా ఊరు ఎడుతున్నాయా అనాథాశ్రమం గురించి రాయలేదేమరా అనాథాశ్రమం అదేరా జరుగులు దీనిలో పెట్టిమే అట్నా నాకు తెలియదే నాకు తెలియదు సార్ గబ్బోడా ఇప్పుడు దాంట్లో వెయ్యి మంది పిల్లలు ఉండారు వాళ్ళకు దినాము పొద్దున్నే ఇంత ఇంత ఇడ్లీలు పెడతాం రెండు పూట్ల అన్నము చారు పప్పు పులుసు పచ్చడి పెరుగు బావా ఇప్పుడు నువ్వు నా కంటికి మేలు మదర్ తెరిచేలా కనిపిస్తున్నావు ఇంత చేస్తానాం కదా దానికి ఎంత లెక్క అవుతుంది ముందు చెప్పు కాదు కమ్ కోట్ల దాకా అవుతుంది ఏనా మనం అవుతుంది సార్ కదా ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిల్లకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఎందుకున్నావు తాగితే ఛి మీద అలా పి యూ సీ చదువుకుందావు నాకు వచ్చే తడిసి నీకు రావేమి నీలా ఆలోచించడానికి నీ కంత్రి బ్రెయిన్ నాకు ఉండద్దు ఎప్పుడో విశాఖ ముక్కు ఆంధ్ర హక్కు టైంలో మా అక్కని అక్కనికిచ్చి పెళ్లి చేసాము అక్కతో పాటు ఆవుని దొరుకుని నేను వచ్చాను ఆవుని దొడ్లో కట్టేశావు నన్ను ఇంట్లో కట్టేశావు అక్కతో పాటు వచ్చిన ఆవిళ్ళిపోయింది తర్వాత అక్క ఎండిపోయింది నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను నా ఆస్తి పత్రాలు నీ దగ్గర పెట్టుకుని నాకు పెళ్ళి పెటాకు లేకుండా చేసి టీనేజీలో వచ్చి నన్ను ఓల్డేజ్ తీసుకొచ్చాను కాంగ్రెస్ నిమిస్తున్న పెండారుడు కొని తినే చండాలుడా ఇస్తరాకులు కడుక్కుని దాచుకునే ఇతను తక్కువ ఏదవా గేదె కుమ్ములు తీసేసట ఆ పేషెంట్ రా దడ్ తప్పుకొట్టేదవా ఏ ప్రాసెస్ అవా సార్ గంగి గోవులంటే నాలో గౌడు గేదెలంటే ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నలభై ఏళ్ళ నడకం దో ఉందో కొంచెం ఇలాగన్నా బయట పడకపోతే రా ఇది నీకు తప్ప మీరా రే ఎడి సంబంధించాలా సారీ సార్ పూజ అనుకొని మెలకుగా ఉన్న వాళ్ళే మద్దతు చేస్తారు ఇలా పక్కటి కళ్ళ కన్నా ఉంటే కళ్ళనే కనుభూస్తాం అర్థమైందా అర్థమైంది ఏం అర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి ఏడు సేవలు ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా ఏంటండి ఇంకేంటండి కోడియాలు అరబెట్టినట్టు పగల కొట్టి బాంబులు పెడతారు బాబు చేస్తారు ఏంటంటే పొగలు వస్తున్నాయి సాంబారా సాంబార్ కదా సారా నాడు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబు వాడే సార్ సింగింగ్ అంటూ కత్తి నోటికాయ బాబు వాడి కోపం ఎక్కువ ఒకసారి కత్తి నిడుతుంటే రెండు చేయటం వచ్చిందని వాడి చేయి వాడే నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఉండరా ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా అటు చూడు జమ్మల మడు జనార్దన్ యాభై మర్డలు చేశాడు అబ్బో ఇటు చూడు వీడు రాజంపేట రవి ఊచకోత స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్లు దాగిన తాగేస్తాడు అర్థమైందా ఏ అర్థమైంది ఊజు మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తారు వాళ్ళు ఏదైనా ప్రశ్నలు ఎడితే తింగర్ మౌస్గా నవ్వు తోడు ప్యాంటు వస్తే చెప్పి మీరు చూడండి నమస్కారం ఏంటి మన వాళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు జొడుతున్నారు ఎవడైనా పెళ్ళి అవ్వడం ట్రై చేస్తే వాడి మీద ఇంత చీతనే నేను పేరు ప్రణీత్ నమస్కారం అండి నమస్కారం యూరోప్ లో ఉంటారు నీకే తిండి దండగనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్లకి పెద్ద తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి లోకల్ పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకస్తులని చెప్పి మీతో లింకప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ ఎబి నుంచో పెట్టి మాట్లాడతావురా పెట్టి తెచ్చుకుంటావు పైకి మర్యాద ఇంతకి ఏ ఫ్యాక్టరీ ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువు ఇద్దాం అనుకుంటున్నారు ఇంతకి దేవురు బాబు ఊరా అండి తాడిపత్రి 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 అంటే మా ఊరు అన్నయ్య బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు ఓ నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నేను ఆడనే పెరిగి తాటిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మగారి శర్మగారింటి పక్కన ఆనందరావు గారి ఇల్లు ఆనందరావు తెలుసనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడిలే అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావు అంటే ఆనందరావు నీకు తెలుసు అన్నమాట ఎందుకు తెలీదు వెరీ క్లోజ్ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను ఇప్పుడు వద్దులేనా బాబు బాగా టైర్ అయిపోయింది అంకుల్ జెట్ లాగ్ ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఫోన్ ఒకటి కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం మీరేళ్లి రెస్ట్ తీసుకోండి బాబు అది కరెక్ట్ భయ్యా తర్వాత మాట్లాడుకుందాం పోరి పోరి ఆలిపోయినట్టు ఉన్నారు ఏదో కొంచెం తేడాగా అనిపించట్లేదు నాకు అలాగే అనిపిస్తుంది సార్ నేను అన్న నీకు కూడా నిజంగా అనిపిస్తుంది నిజంగా సార్ అయితే ఇళ్ళ మీద కొంచెం కాన్సంట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు దొరకట్టు తాడిపట్టు పెరింది చెప్పావు ఆ అవో ఆయనకి చుట్టాలు ఉంటాలి చెప్తే చెప్పావు ఆనందరావు అంకుల్ అని ఎందుకున్నావ్ ఒకే ఊరిని చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్నకి సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకి సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారేంటి అక్కడికి ఒక ఐడియా తో చెప్పావు ఐడియాతో చెప్పావు ఎయిర్టెల్ తో చెప్పేవాళ్ళకి ఎందుకయ్యా ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మన కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అప్సక్కలు మాటలు మీరు ఏం సాగండి సరేలేండి ఏ సరే పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబాయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్ష తొంభై ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ లో ఫీలింగ్స్ కనపడతాయా ఓ కరెక్ట్ సరే వెళ్దాం నువ్వు ఎక్కడికి పూజ దగ్గరికి నువ్వు గదిలోకి రాకూడదు నేను వెళ్ళి తీసుకొస్తా ఓహో అమ్మా పూజ నిన్ను రమ్మంటే అతని తీసుకొచ్చావేంటి ఏంది అమ్మా భుజాల మీద ఎక్కించుకొని తీసుకెళ్తాను నేను ఏమన్నా ఆంజనేయ వాడంటే కొన్ని తక్కుట మారాలు తెలుసునడు పైగా నిన్ను ప్రేమిస్తున్నాడు కూడా అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా చెప్దామని అనుకున్నాను అమ్మా సరిగ్గా నువ్వు ఆ టైం లో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ ఏంటో ఏం చేయాలో తెలియక వాడిని నేసుకొని వచ్చేసా ఏంటి మా వీను బుద్ధి లేకుండా ఇప్పటికే పెద్ద తప్పు చేసామని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఇప్పుడు ఏం కోపాలు మునిగిపోయినాయి అమ్మా ఇప్పుడు చెప్పేది ఏదో నాలుగు రోజులు అని చెప్తాం ఈలో భద్రంతో నీకు పెళ్ళి అయిపోయింది అనుకో నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడ్డ తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా నమస్తే అంకల్ నమస్తే ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు సర్వేయర్ ఆనంద్ ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్ప చెప్దామని పిలిపించాను పరిచయం చేసేలోపు ఏదో కంగారు ఎందుకు అంటే ఈయన కూడా మా ఆనందరావు అంకల్ ఎత్తుగా దిట్టంగా ఉంటాను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు బై మిస్టేక్ కూడా కరెక్ట్గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వను దానికి ఏం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడుషన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను రా చెంగల్ రాయుడుని మాట్లాడుతుండ అరే చెంగల్ రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినానా ఏంటి రా సంగతిలో ఏం లే ఆనందరావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బాయ్ చాలా గొప్పోడైనాడు ఎవరిది నువ్వే మాట్లాడు హలో అనంద్రా అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు అంకిల్ మంచిగున్నా గాని ప్రణీత్ అంటే ఎవరు పిల్లగా నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకిల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడు అండి ఎలా చెప్పండి ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానంటే అదేంటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా పెట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తే కాదంటానా ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాడిని జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో కాస్ట్ ఫీలింగ్లు ఊరి ఫీలింగ్లు పెట్టుకుంటే మట్టి పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణీత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ చెప్తున్నారు కాబట్టి ఇది బాగుంటా బాబు లాగించరాపోయి అది బాగుంటాను చూడు రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది ఓసారి మా వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేస్తే నీ పీక కట్ అవుద్ది చూసారా మళ్ళీ ఆనంద రప్పేరు ఎత్తకుండా ఎలా లాక్ చేశాను గొప్ప పని చేసే ఇదే మీ తెచ్చి రాకు ఒక మంచి పని చేసినప్పుడు అప్రిషియేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే హార్ట్ అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ అయ్యాక చెప్తాను వెంకటరమణ ఇప్పుడే క్లియర్ చేస్తాగా ఇదిగో ప్రసాద్ ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లెక్క లేదు బొక్కలేదు తర్వాత బొడని నిక్ ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ బన్నీ అంటారు అంతెందుకు నిన్ను చిన్ని అంటారు ప్రసాద్ నువ్వు అన్నట్టునేంస్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గానీ పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గానీ ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఎథవల్లాగా అరంజు గేరాడు కాదురా మరకూర్చవా మొదలవా పింజారి అథవా నెల నువ్వు ఆయన అలా బండబూతులు తిడతా ఉంటే భక్తి పాటలు ఏంటంటే అలా అవుతాయి ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటుతో తీచ్చుకుంటాడు ఓహో ఇది ఒకటి ఉంది అనమాట అచ్చోసి అంబుతులో పెరిగే బుర్ర పెరగలేదంట్రా బుర్ర తొక్కి వెదవా సన్నా సేదవా నవ్వుతా వింటరా నేను తిట్టేదా ప్రసాద్ గాని కాదు లేకపోతే ఇప్పుడు డీటెయిల్స్ అన్నాడు అవసరం అంటారా అడుగుతే కదవా ఏమండి మీ ప్రతాప నామేజ్ మీద చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే అనేగా పిచ్చి సన్నాసి ఎందుకో ఫస్ట్ టైం పూజను చూసినప్పుడు లుక్స్ వైస్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయింది అనుకున్నాను ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైస్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది అంత మిమ్మల్ని అంత మిమ్మల్ని సార్ చూస్తాడు మాసం కూర లేదురా ఇవాళ నాన్ వెజ్ వండకూడదు పూజ చేసాం నువ్వు పూజ చేస్తే నేను పస్తులు ఉన్నారా అది కాదు నాన్న ఇవాళ ఒక రోజు నాన్ వెజ్ అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడు కోపం అయితే మాత్రం అమ్మతో అలాగా ప్రవర్తించేది వాళ్ళని ఎలాగో ఇంట్లో మగాళ్ళంతా ఇంతే నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడితే ఆశపడుతుంది కానీ వాళ్ళకి అవేమి అర్థం కావు చూడు ఆవిడ ఎలా బాధపడుతుందో అమ్మని తడతాడా దరిద్రుడు ఈ ఇడి సంగతి ఇలాంటప్పుడు షారుఖాన్ ఏం చేస్తాడో తెలుసా ఈ సిచ్యువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు